Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు VSR Nandi breeding bull centre Vallala Surya Yadav గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. VSR Nandi breeding bull centre Vallala Surya Yadav గారు, సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
ఎదురుపోగాకనే కొడుకు.